సిరిసిల్లలో శబ్దకాలుష్యాన్ని దారితీస్తున్న వాహనాల సైలెన్సర్లను పోలీసులు ధ్వంసం చేశారు పెద్ద శబ్దం వచ్చేలా ద్విచక్ర వాహనాలకు సైలెన్సర్లను పెట్టుకుని హల్చల్ చేస్తున్న యువకులను గుర్తించారు ద్విచక్ర వాహనాలను సీజ్ చేశారు వాటి సైలెన్సర్లను తొలగించి బుల్డోజర్తో తొక్కించారు శబ్దం చేసే ఎనభై ఆరు ద్విచక్ర వాహన సైలెన్సర్లు ధ్వంసం ద్విచక్ర వాహనదారులు కంపెనీతో వచ్చిన సైలెన్సర్లను ఎలాంటి మార్పు చేసిన వాహనదారుడితో పాటు మార్పు చేసిన మెకానిక్పై క్రిమినల్ చర్యలు తీసుకోబడతాయని జిల్లా ఎస్పీ ఈ సందర్భంగా హెచ్చరించారు జిల్లాలో గత నెల రోజుల వ్యవధిలో నిబంధనలకు విరుద్ధంగా ద్విచక్ర వాహనాల కంపెనీ సైలెన్సర్ స్థానంలో అధిక శబ్దం వచ్చే సైలెన్సర్ల ఏర్పాటుపై పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించి అధిక శబ్దం చేసే ఎనభై ఆరు ద్విచక్ర వాహన సైలెన్సర్లను గుర్తించి మరోమారు వినియోగించకుండా రోడ్ రోలర్ సాయంతో మంగళవారం రోజున సిరిసిల్ల బైపాస్ ప్రాంతంలో ధ్వంసం చేశారు ఈ సందర్భంగా ఎస్పీ గారు మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా ద్విచక్ర వాహనాల సైలెన్సర్లను మార్పు చేయడం చట్టరీత్యా నేరమని శబ్ద కాలుష్య నియంత్రణతో పాటు ప్రజారోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని అధికంగా శబ్దం చేసే ద్విచక్ర వాహనాలపై ప్రత్యేక దృష్టి సారించి జిల్లా వ్యాప్తంగా తనిఖీలు చేపట్టడం జరిగింది ముఖ్యంగా ద్విచక్ర వాహనదారులకు తెలియజేయనది కంపెనీతో వచ్చిన సైలెన్సర్లను మాత్రమే వినియోగించుకోవాలి ఎవరైనా వాహనదారుడు సైలెన్సర్ మార్పు చేసి శబ్ద కాలుష్యానికి కారణమవుతున్నా వాహనాలపై నిబంధనల ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు జిల్లాలో నిబంధనలు విరుద్ధంగా వాహనాలకు సైరన్లు బిగిస్తే వాహనాలు సీజ్ చేసి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని జిల్లాలో నిబంధనలకు విరుద్ధంగా పోలీస్ సైరన్లు బిగించిన ఐదు వాహనాలపై కేసులు నమోదు చేసి వాహనాలు సీజ్ చేయడం జరిగిందన్నారు ఎస్పీ వెంట డిఎస్పీ రెడ్డి సిఐ రఘుపతి ట్రాఫిక్ ట్రాఫిక్స్ఐ రమేష్ ట్రాఫిక్ సిబ్బంది పాల్గొన్నారు దాదాపు ఎయిటీ సైలెన్సర్స్ మనం డిస్ట్రాయ్ చేసాము ఇది లాస్ట్ వన్ అండ్ హాఫ్ టూ మంత్స్ నుండి ఒక డ్రైవ్ మనం పెట్టాం మనం ఎవరైనా బుల్లెట్ వెహికల్స్ ఎక్స్ట్రా మాడిఫై చేసి సైలెన్సర్ వాళ్ళ సౌండ్ పొల్యూషన్ క్రియేట్ చేస్తున్నాం పైన కొంతమంది పైన కేసు కూడా నమోదు చేసాం కొంతమంది సంజాయించి చలాన్ కూడా చేసాం కొంతమంది ఫైండవర్ కూడా చేసాం ఎవరైనా మళ్ళీ చేస్తే మళ్ళీ ఎఫ్ఐఆర్ నమోదు చేస్తాము ఇది కాకుండా మనం కొంతమంది ఇది పోలీస్ ఐరన్ పెట్టుకున్నాం దాదాపు జిల్లాలో లాస్ట్ టూ మంత్స్లో మనం పది వరకు సైలెంట్ అది పోలీస్ ఐరన్ పట్టుకున్నాము వాళ్ళపైన చిట్టింగ్ కేసు ఫోర్ ట్వంటీలో కూడా కేసు నమోదు చేసినాం సో ఎవరైనా అట్లా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తే పోలీస్ వాళ్ళకి వదలరు సో మీరు కూడా అందరు ప్రజలు అట్లైనా ఏమైనా ఇన్ఫర్మేషన్ దగ్గర మీ దగ్గర ఉంటే మీరు జస్ట్ ఎస్పీ కంప్లైంట్స్ లేకపోతే ఎస్హెచ్ఓకి డైరెక్ట్లీ ఫార్వర్డ్ చేసి అంటే ఈ ఫలానా బండికి ఇది ఎక్స్ట్రా సలైన్సెస్ పెట్టుకొని వాళ్ళ డ్రైవ్ చేస్తున్నారు లేకపోతే ఈ బండిలో వాళ్ళు పోలీస్ ఐరన్ పట్టుకున్నారు ಏನೇನ ಇಲ್ಲಿಗಲ್ ಆಕ್ಟಿಟು ಮನಗಿ ಹಂಡ್ರೆಡ್ ಪರ್ಸೆಂಟ್ ದಾನೆ